హాయ్ అండి. మా అమ్మగారు ఇంటి దగ్గర నుంచి ఏమేమి ముఖ్యమైన వస్తువులు తెచ్చానో చూడడానికి ఇప్పుడు మీరు నాతో పాటు సర్ప్రైజ్గా ఉన్నారా? కానీ ఇవన్నీ తేడానికి నిన్న నుంచి మా వారు, నేను, మొత్తం మా ఫ్యామిలీ అంతా కష్టపడ్డాం ఈ ఒక్క బ్యాగ్ మోసుకురావడానికి. ఓకే, ఫస్ట్ మీకు చూపించేది ఏంటో తెలుసా? మా గోదావరి నీళ్ళు తాగి తాగి అలవాటైపోయింది. అందుకు మా అమ్మగారు గోదావరి వాటర్ కూడా తెచ్చుకున్నాం మేమైతేని. ఓకే, తర్వాత నెక్స్ట్ మా అమ్మ మేము అందరం ఉంటామని లీటర్ పాలు తెప్పించింది. హాఫ్ లీటర్ అయ్యాయి. ఉన్న హాఫ్ లీటర్ అయితే నేను మోసుకొచ్చేసాను. ఇవి ఉంటాయో ఊడతాయో చూడాలి, ఇరిగిపోయేటట్టే కనిపిస్తున్నాయి నేను తెచ్చేసరికి. నెక్స్ట్ ఏం తెచ్చాను అంటే, మా అమ్మగారిది పల్లెటూరు మాల మొత్తం అక్కడ ఏముంటాయి మోసుకొచ్చేస్తాం. ఆల్రెడీ నిన్న మామిడి తోటలంటే పడి ఇదిగో మొత్తం మామిడికాయలు దొంగతనానికి వెళ్తే ఇక్కడ చూడండి జీడి అంటిపోయి, ఇదిగో నా ముక్కు మీద మొత్తం జీడి అంటుకుని పోయింది. మేమైతే నిన్నంతా ఫుల్ ఎంజాయ్, మామిడి తోటలు అంటే ఎంజాయ్ చేసాం. మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోయి, మా వారు, నేను, మా పిల్లలు, మా తమ్ముడు, మా మరదలు, మా చెల్లి, మా మరిది గారు మొత్తం అందరూ వెళ్ళిపోయాం. ఇప్పుడు తర్వాత తెచ్చింది సర్వరోగ నివారణి అంటారు చూడు, అటువంటిది ఇది. ములగాకంటే నాకు ములక్కాళ్ళ మీద ఎక్కువ పిచ్చి అన్నమాట. కానీ ఇది మంచి ఇంట్రెస్ట్గా కోసుకొచ్చాం పొద్దుటే, అందుకే ఇది ములవాకు కూడా తెచ్చేసాను నేనైతే. తర్వాత చూపించేవి ఏంటో చెప్పనా? ఇవిగో పచ్చి బొబ్బాసకాయలు. పచ్చి బొబ్బాసకాయలు ఎందుకని మీరు అడగచ్చు. ఇవి పప్పులో పడిసి వండుకోవచ్చు, లేకపోతే పచ్చడి చేసుకోవచ్చు. కానీ ఫ్రీగా వస్తే పెనాయిల్ కూడా వదిలే టైప్ కాదు నేను. మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి వచ్చాయంటే ఇంక ఏది వదిలే సమస్య లేదు. ఇవి రెండు కిందన పెట్టచ్చు. తర్వాత మా అమ్మగారి ఇంటి దగ్గర కరివేపాకు ఉంటుంది, కరివేపాకు కూడా మోసుకొచ్చాను. కరివేపాకే లేకపోతే కాపరమే లేదమ్మా అన్నదంట మంగాదేవి. అలాగా కరివేపాకు మాత్రం సమస్య లేదు. ఏవి మర్చిపోయినా మర్చిపోయినా కరివేపాకు మాత్రం మర్చిపోను నేను. తర్వాత ఇప్పుడు తినే ఐటమ్స్ చూపిస్తాను మీకు. ఫస్ట్ ఏది వదలను అంటున్నాను కదా, ఫ్రీగా వచ్చిందో ఏది కూడా వదలను. ఈరోజు సోమవారం, మధ్యాహ్నం ఫుడ్ అక్కడ అయిపోయింది. మరి సోమవారం టిఫిన్ ఎవరు చేస్తారు? మళ్ళీ దానికి డబ్బులు ఖర్చు ఎందుకు దండగా. అందుకే ఇదిగో అక్కడ మిగిలిపోయిన ఇంకా ఉండిపోయి ఇడ్లీ మా చెల్లి కొన్ని, నేను కొన్ని అయితే మోసుకొచ్చేసాం.
మీరు అడగచ్చు ఇడ్లీ కూడా తెచ్చుకుంటారా అని. అమ్మగారి ఇంటికాడ నుంచి ఏదైనా సరే తెచ్చేసుకోవాలి అంతే. ఇక్కడ మనకు పనికిరాని పనికి రాకపోని కానీ అర్జెంటుగా మోసుకొచ్చేవాలి ఎక్కడి నుంచి, అమ్మగారి ఇంటికాడ నుంచి. అందులో అయితే నెంబర్ 1లో ఉంటాను నేను మా అమ్మగారి ఇంటికాడ నుంచి మోసుకురావడంలో అయితే. ఇంకేంటి మోసుకొచ్చారు అని అడగండి. ఏంటి బియ్యం వేశారు అనుకోకండి. పెట్టగుడ్లు మా అమ్మాయికి ఈ గుడ్లు పెడితే బలమని మా అమ్మాయి అయితే మోసుకొస్తుంది. మేము వెళ్ళేటప్పుడు మా బ్యాడ్ లక్ ఎన్ని 6 గుడ్లు పెట్టింది ఆ కోడి, అందుకే 6 మోసుకొచ్చాం. ఇవి పోకుండానే బియ్యం వేసింది మా అమ్మ ఇందులో, గుడ్లు సేఫ్టీగా ఇంటికి వస్తాయని. ఇవైతే తెచ్చేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి ఇవన్నీని. చూసారా ఎంత వాల్యూ అయినా తెచ్చానో. ఇంకా చూపిస్తాను, ఇవి చూపిస్తే మీకు కళ్ళు కూడా తిరుగుతాయి. తిట్టడా ఇదిగో ఈరోజు మేము అందరం ఉన్నామని సాంబార్ కాసింది, ఆ సాంబార్ కూడా మోసుకొచ్చాను ఇప్పుడు ఆ ఇడ్లీలోకి. ప్లస్ మా పొట్టిదానికి కొంచెం వేసి తినిపించి ఉన్నది ఇడ్లీలు వేసుకోవడానికి అన్ని మోసుకొస్తాను నేనైతే. ఇంకా నెక్స్ట్ ఏం తెచ్చానో తెలుసా, ఇవిగో. ఇవేంటి అని అడగండి. చిటితల్లి వెళ్ళు, అటువైపు వెళ్ళిపో. ఇవి ఏంటని మాత్రం నన్ను అడగొద్దు, అస్సలకి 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 అడగొద్దు. నేను తేవడంలో ఎలా ఉంటుందో ఎలా వాడతానో చూడండి. ఇదిగో ఈరోజు మా వీళ్ళందరికీనేమో చికెన్ కూర వండింది. ఆ చికెన్ కూర కూడా మళ్ళీ మా వారికి చికెన్ అంటే పెద్ద పిచ్చి, అందుకు మా వారి కోసం చికెన్ కూర కూడా మోసుకొచ్చాను నేనైతే. ఏది వదిలేయకూడదు అన్న ప్రాసెస్లోనే ఉంటాను, అదే విధంగా తెస్తాను కూడా. మరి మా వారు తింటే మరి మాకు, అందుకే ఇదిగో ఈ కర్రీ కూడా తెచ్చాను. మామిడికాయ పప్పు మంచి టేస్ట్గా వండుకున్నాం, కానీ ఉండిపోయింది. ఉండిపోతే అక్కడ వదిలేస్తే ఏమొస్తుంది, ఇక్కడ ఉంచితే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ రేపు పప్పు. ఈరోజు పప్పు మామిడికాయ చాలా టేస్ట్గా వండుకున్నాం, కానీ ఉండిపోయింది. మేము అందరం భోజనం చేసాక అక్కడ ఉండిపోతే ఏమి, మా అమ్మ ఇంకా నైట్ భోజనం చేయదు, ఇంకేం వస్తుందని మొత్తం నేనే మోసుకెళ్ళిపోతాను పప్పు అని తెచ్చేసాను. పప్పును కూడా వదలలేదని మీరు అనొద్దు, ఎందుకు అంటే ఈ పప్పు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ రేపు వండొచ్చు. I don't know, అంతే ఎలాగ ఉంటుంది గోదావరి వాళ్ళు గడుస్తాను అంటే. కానీ పప్పు మాత్రం చాలా టేస్ట్ ఉంది. మధ్యాహ్నం కడుపు పట్టలేదు కానీ అబ్బా మాకు ఇక్కడ మామిడికాయలు దొరక్కొచ్చింది తిప్పలో, ఈ తిప్పలో.
నిన్న ఇంకేంటి ఇంకేమున్నాయి అనుకుంటున్నారు? మరి నిన్న మధ్యాహ్నం ఫంక్షన్ అయిపోతే మళ్ళీ రాత్రి అల్లుళ్ళు ఏం తింటారు అలాగని మా అమ్మగారు ఇంటి దగ్గరే కదా ఫంక్షన్, ఇంకా అక్కడ ఉండిపోయాం. ఉండిపోతే అప్పుడు ఏం చేసింది మా అమ్మ, అక్కడ చెరువు చేపలు దొరుకుతాయి, దొరికితే ఆ చేపలు తెప్పించి కూర వండింది రాత్రి. అయ్యో కూర వండితే ఇది చక్కబెట్టేసానండి, ఇదేం వదిలేదు. ఇది రాత్రి భోజనాలు అయిపోయాక ఇందులో బాక్సులు వేసేసి జాగ్రత్తగా దాసాను. చేపల పులుసు 4 days 5 days వేసుకున్నా ఎక్కడికి చెక్కు చెదరదు, అందుకని అయితే బాక్సులో పెట్టి సేఫ్టీగా పెట్టాను. ఇది ఫ్రిడ్జ్లో పెడతాను, పెట్టకపోయినా 4 డేస్ వరకు ఉంటుంది, 4 డేస్ వరకు అయితే ఉంటుంది ఇది. కానీ బయటనే పెడతాను. రేపు వీటిలన్నిటితో మా వారి మీద ప్రయోగం చేస్తాను. ఓకే, ఇంకా ఇంకేం చూస్తారు అంటే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటనుకుంటున్నారు, ఇవన్నీ బయటికి తీయాలంటే నా వల్ల కాదు, మీకే చూపించేస్తాను. అలా ఉంటుంది నా గొడుస్తాను అంటే. ఏమనుకున్నారు, అదిగో అదిగో మామిడికాయలు, నిన్నంతా దొంగతనం చేసుకొచ్చిన మామిడికాయలు ప్లస్ మా అమ్మగారి దగ్గర కొన్ని దొండకాయలు ఉన్నాయి, ఎక్కువ లేవు, అదే మన బ్యాడ్ లక్. ఆ దొండకాయలు మొత్తం కోసుకొచ్చేసానంతే ఈరోజు. మామిడికాయలు మాత్రం నా తను తీర చాలా కాయలు కోసేసాం. మా తమ్ముడు మా చెల్లి నేను వాటాలు వేసుకున్నాం, అలా వచ్చింది. మొత్తం ఈ మామిడికాయలు అయితే మోసుకొచ్చేసాను. ఇప్పుడు వీటిని పచ్చడి పెట్టి ప్రయోగం మాత్రం చేయను, ఎందుకంటే ఒక 3 days 4 days వరకు ఫ్రిడ్జ్ లో దాద్దాం. ఇప్పుడైతే నాకు అంత ఖాళీ లేదు. ఓకే, మీరైతే ఏం చేస్తారు, తెస్తారా ఇలా తేరా కామెంట్ చేయండి. వామ్మో ఈ పులుసులు వల్ల పడి నేను వీడియో అంతా పడి చీరనగా చేస్తాను ఈ పులుసు. ఓకే, మీరు కామెంట్స్ మాత్రం ఇన్ని మోసుకొస్తారా, ఇన్ని వెరైటీ మోసుకొస్తారని కామెంట్స్ చేయొద్దు.